మీరేమో ఇట్లా అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటాము, మేమే ముఖ్యమంత్రి అనేది అంటున్నారు కదా.
15 సంవత్సరాలు
15 సంవత్సరాలు కలిసి ఉంటాము.
15 సంవత్సరాలు ఉండిన తర్వాత మాట్లాడదాం. అది 15 సంవత్సరాలు ఆయన సింగిల్ గా ఆయన గెలవమనండి, ఆయన గెలవమనండి. పిఠాపురంలో నలుగురు ఐదుగురు ఆయనకు సపోర్ట్ చేస్తేనే ఎమ్మెల్యే గెలిచాడండి. ఆయన సింగిల్ గా ఒక ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేయమనండి. అప్పుడు గెలిస్తే అప్పుడు మాట్లాడతాం మేము. సినిమా కాదు చూపేయడానికి తెర మీద ప్రజలు అన్ని ఆలోచిస్తున్నారు, చూస్తూనే ఉన్నారు.
అంతకుముందు మరి జగన్మోహన్ రెడ్డి నేను అతాపాతాలను తోకేస్తా అని చెప్పేసి అన్నారు కదా, మరి 11కి చేశాడు కదా పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు పాతాళంలోకి తొక్కేస్తారు?
పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా.
పవన్ కళ్యాణ్ పాతాళంలోకి తొక్కుతాడంటే సింగిల్ గా పోటీ చేయమనండి. సింగిల్ గా పోటీ చేసి మా అన్నకి ఈ రోజు 11 సీట్లు వచ్చినాయి, ఆయన మొత్తం 175కి 175 కొట్టాను అని చెప్పమనండి పవన్ కళ్యాణ్. మేము ఈ రోజు ఒప్పుకొని ఆయనకు ఓటేస్తాం. మరి ఆయనకి వేస్తామనండి. సింగిల్ గా పోటీ చేయమనండి, పోటీ చేసి గెలవమనండి, అప్పుడు మేము వేస్తాము. మా జగనన్న వేస్ట్, నువ్వు బెస్ట్, నువ్వు సింగిల్ గా పోటీ చేసావు గెలిచావని మేము ఆ రోజు వేస్తాం ఓటు, అంతే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అని అంటున్నారు కదా, అది నిజమా అంటారు?
ఏమండి రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నా జగన్నే ఏంటండి, మామూలు కార్యకర్త దగ్గర నుంచి పెడుతున్నారు కదండి.
అంటే కల్తీ మద్యంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందినాయి అంటారు.
ఎవరికి మీరు చూసారా? మరి ఇప్పుడు ఎంతమంది చనిపోయారండి? జగనన్న ఉన్నప్పుడు కల్తీ మద్యం తాగి చనిపోయారు చనిపోయారని పుకారు పుట్టించారు. ఆ రోజుల్లో ఎవరు బయటకు రాలేదు. ఈ రోజు ఎంతమంది చనిపోతున్నారు? ఎంతమంది చనిపోతున్నారు? ఎందుకు చూపించరు?
జోగి రమేష్ గారికి కూడా దీంట్లో పాత్ర ఉందనే కదా మరి అరెస్ట్ చేశారంటారు.
ఏమండి జోగిరం, ఇప్పుడు నేను జగన్తో ఉన్నానండి, జగన్ పార్టీలో ఉన్నాను. ఇప్పుడు జగన్ పార్టీలో ఉన్నాను కాబట్టి జగన్ పార్టీలో ఎవరున్నా కూడా నేరస్తుల కింద సమానమే. అది తప్పు చెయ్యకపోయినా సరే వాళ్ళ నేరస్తుల కింద చూపించాలి. అదే ఇప్పుడు జోగి రమేష్ గారు వచ్చి TDP కండువా కప్పుకోమనండి, 2 నిమిషాల్లో కేసులు తీసేస్తారు. జోగి రమేష్ అన్యాయంగా అరెస్ట్ అయ్యాడు అని చూపిస్తారు. రెండు రకాలుగా చంద్రబాబు గారు ఎలాగైనా చేయగలరండి చంద్రబాబు నాయుడు, అది ఆయన మనస్తత్వం. ఆ రోజు మోడీ ఏంటి వేస్ట్ అన్నాడు, ఈ రోజు మోడీ కాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ పట్టుకొని గెలిచాడు. అది చంద్రబాబు. ఓడిపోతాడు అంటే ఒకలా ఉంటాడు, గెలుస్తాడు అంటే ఒకలా ఉంటారండి. అది
మొన్న పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాలో వెళ్ళి తెలంగాణ వాళ్ళు దిష్టి తగిలినది గోదావరి జిల్లాలకు అన్నారు. ఇది రెండు ప్రాంతాల మధ్య గొడవ పెట్టమంటారు?
ఏంటండి ఏంటి
మొన్న గోదావరి జిల్లాలకి వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ గారు, పర్యటనకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి గోదావరి జిల్లాల దిష్టి తగిలేదు, తెలంగాణ దిష్టి తగిలింది గోదావరి జిల్లాలకి అనేసి అన్నారు. అంటే తెలంగాణకి ఆంధ్రాకి గొడవ పెట్టడానికి అంటారు.
అంటే వాళ్ళు ఓట్లు వేసినప్పుడు తెలీదా దిష్టి కల్లా మామూలు కల్లా అని? ఈ రోజు చూస్తే దిష్టి వచ్చింది అన్నాడు. మరి వాళ్ళని ఓట్లు ఎలా అడుక్కున్నారు? ఓట్లు అడిగినప్పుడు కూడా దిష్టి కల్లే కదా, వాళ్ళని ఓటు అడగకూడదు కదా. మరి ఆ రోజు ఓటు ఎందుకు అడిగారు? ఇదే మాట రేపు ఓటు కోసం వచ్చి బయట ప్రజలు అడగమనండి మీది దిష్టి కళ్ళు అని. ఆ రోజు ఓటేస్తారో, చెప్పు తీసుకు కొడతారో, ఇంకో నీళ్లు చల్లుతారో, ఇంకో నీళ్లు చల్లుతారో ఆయనే చూస్తాడు.
పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు అన్నారు 35,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి హయాంలో అని, ఇంతవరకు తీసుకొచ్చారంటారు.
అది మీరు అడగాలి కదా, మీరు అడగాలి కదా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎందుకు అడగట్లేదు? ఈ రోజు జగన్ దగ్గరకో జగన్ కార్యకర్త వస్తే ఇలా అన్నారు ఇలా అన్నారని మీరు అడుగుతున్నారు. మీరు జగన్ వచ్చిన పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు, చంద్రబాబు వచ్చినప్పుడు మీడియా పరంగా మీరు వాళ్ళని క్వశ్చన్ రైజ్ చేయాలి కదా. ఏమంటే మీరు వచ్చి 18 నెలలు అవుతుంది, 35,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు, మరి ఏది మీ ప్రభుత్వం వచ్చాక తీసుకురావడానికి తీసుకురావాలి కదా అని మీరు ఎందుకు అడగరు? మీరు అడగాలండి. మీడియా అన్నప్పుడు ప్రజల దగ్గర నుంచి నేరుగా డైరెక్ట్ గా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళలేం కదా, మీరే వాళ్ళ దగ్గరకు చేరవేస్తారు. అలాంటప్పుడు మీరు కూడా క్వశ్చన్ రైజ్ చేయాలి కదా, మీరు ఎందుకు అడగట్లేదు?
అంటే మేము అడుగుతూనే ఉన్నాం, అంటే మీ ద్వారా అడిగితే బాగుంటుంది కదా.
మీ ద్వారా అడిగినా ఇప్పుడు మేము డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళలేం కదా, ఆయన తీసుకురమ్మనండి. మరి 35,000 అమ్మాయిలు నిజంగా మిస్ అయ్యారో, కావాలని ఇలా చేశారో ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయండి, అర్థం కాకుండా ఏం లేవు. మాటకొస్తే సనాతన ధర్మము, ఇంకో ధర్మము, ఇంకో ధర్మము అని తీసుకొస్తాడు, అసలు విషయాన్ని పక్కకు తప్పిస్తారు.